హలో కూర్చోండి ఈయనరా బాగా పేరు పోసిన ఇరిటేషన్ లాయర్ ఇరిటేషన్ లాయర్ ఇరిటేషన్ లాయర్ అంతే కదా సరే సరే ఇంతకీ డబ్బు తెచ్చారా ఇదిగోండి ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డ్ ఏదో నాకు ఇప్పించండి బాబు దాన్ని ఆధార్ కార్డ్ అనమాట గ్రీన్ కార్డ్ అంటే ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా అమెరికా ప్రెసిడెంట్ ఏదైనా ప్రెసిడెంటే కదరా అయినా కుషా అమెరికా అంటే అంత పిచ్చి ఏంటా నీకు పిచ్చి కాకపోతే ఏం సార్ ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు డాలర్ ఈ ఫైల్ మీద సంతకం పెట్టు నా పనిలో నేను ఇదిగో అలాగే నేను అమెరికా వెళ్ళిపోతున్నాను సీకట్లో బ్యాగ్కి సిల్లెట్టే హేర్ మావా. వాట్సాప్ డూట్ ఎలా దెబ్బ రోటే ఎక్కడికి బయలుదేరు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూట్ ఛా బోడ్లోనే కట్టలు బయటికి తీస్తే నెప్పి ఆటోమేటిక్ పోది వాట్ మా కొట్టేయటమే తెలుసువ్వడం రాదు కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా

आज मध्यरात्रि यानी 8 नवंबर 2016 वर्तमान में जारी पांच सौ रुपए और एक हजार रूपये के करंसी नोट लीगल टेंडर नहीं रहेंगे यानी ये मुद्राएं कानूनन अमान्य होगी पांच सौ और एक हजार रुपये के पुरानी नोटों के जरिए लेन देन की చెప్పగానే అంత మారిపోయారు మార్పు మాలో కాదు నోట్లో వచ్చింది ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది పొత్తుల పొత్తునే మన కళ్ళల మీద కళ్లాపి నీళ్లు చల్లేసారా ఇప్పుడు చేసుకోవాలి Hey. Un aro polaro chorra, uh. entra. ఇన్నేళ్ల తర్వాత కలిసేమన్నా ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగ్గిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను స్టేషన్ తో పాటు పక్కనున్న ఇళ్ళు పంట పొలాలు కూడా అంటుకున్నాయి నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాలనేరస్తుల శిక్షణ శిబిరానికి పంపించారు రా అక్కడ నేను కళాకారుణని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నాడు లేనోడు నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా ఆవేశపడక ఒక్కసారి నేను చెప్పింది విను ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ తోలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా పది రోజుల తర్వాత కోలుకున్నాను నానే వాళ్ళు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను నీకు టైం కన్నా బాగానే జరిగాయి కదరా మరి టైం టైంలో బండి కింద ఎందుకు టైం బాగోలేక అంత వచ్చింది మంచితనం పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది మనలో ఉంటే గుణపాఠం అవుతుంది నా విషయంలో కూడా అదే జరిగిందిరా ఇప్పుడు మంది పార్టీ అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా ఏమన్నా కూడా బకరా కానీ ఏంటే టాబ్లెట్లా మళ్ళీ ఏమైందమ్మాజీ టాబ్లెట్లు అంటే టాబ్లెట్లు రాశాడు సార్ ఇక అమ్మ కోసం అమ్మ కూడా నా దగ్గర ఏమీ లేదు సార్ నేను సెక్రటేరియట్ లో పనిచేస్తున్నా సెక్యూరిటీ పనిచేస్తున్నారు పోతే ఇది పట్టుకో ఎంత అవుతుందంట పదిహేను వందల సార్ మీరు దేవుడు ఆపమ్మాజీ నువ్వు అడిగినప్పుడు ఎలా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా అక్కడమ్మ కాబట్టి నాకు అమ్మ లేదు కాబట్టి చాకలి రాంబాబు గారు మీ బాధ్యత ఎలాగ మోయలేను కనీసం బ్రీఫ్ కేసు నైనా మోయినవ్వండి సార్ తప్పండి మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాకు కాదు ఏంటో మీ మంచితనం సెకండ్ రెస్ కన్నా ఎలాగల మాకు చూపుతాడు గారు రోజు పొద్దున్న రిజిస్టర్ లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు రిజిస్టర్ లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు నీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్ నాకు ఫైల్స్ మీద ఫైల్స్ వస్తున్నాయి సార్ బండి మీద తిరగలేక అయ్యో మన దగ్గర కార్ కి బైక్ లోన్ తీసుకున్న ఎవరు ఎలా ఉండట్లేదు సార్ బయట తిరుగుతున్నారు సార్ రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్ అమ్మో స్టార్ట్ అయిపోతుంది సాయంత్రంలో రికవరీ చేసేస్తాను సార్ ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ సార్ వచ్చినాయి ఆ ముందు మీరేంటి రాబాగారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆవిడ పేరు వి రజని రజనీ అండి అర్జుని కాదు రెండు కలిపితే అదే కదా సార్ కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఉంటుంది చెప్పండి అవునండి మీరేంటి రాత్రి అన్ని ఫోన్ చేశారు మీ ఇంటికి వద్దాం అని మా డౌట్స్ ఆ ఫైల్స్ మీకు చూపిద్దామని అవేవో నా క్యాబిన్ పంపించండి నేను చూస్తాను వెళ్ళిపోయాడు అకౌంట్ క్లోజ్ చేయి అవును నాకు ఇల్లుంది సెల్ ఉంది నేను గుర్తుకు రాలేదా అన్నీ ఉన్నాయి కరెక్ట్ అడ్రస్ లేదు సార్ మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి ఏంటి అదే మొన్న చెప్పాను కదా ఆవిడ ఫాదర్ లాంటి వారు కూర్చోండి మాది కుత్బుల్లా పోర్ అక్కడ బ్యాంక్ ఉన్నా ఇక్కడికే ఎందుకొచ్చానో తెలుసా మీ మంచితనం గురించి విని చెప్పండి ఏం కావాలి మా ఏరియాలో ఒకప్పుడు మంచి నీటితో చెరువు నిండుగా ఉండేది కానీ ఇప్పుడు అది ఎండిపోయింది కన్నీటితో తానం తీర్చుకోవాల్సిన పని